Welcome to Vision five T V. Jani master తాజాగా నెట్టింట్లో వేసిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటుంది. రామ్ చరణ్ అంటే జానీ మాస్టర్గా ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. జానీ మాస్టర్ బర్త్డే సందర్భంగా రామ్ చరణ్ సర్ప్రైజ్ ఇచ్చాడంట. ఇంటికి పిలుచుకుని మరీ జానీ మాస్టర్కు సర్ప్రైజ్ చేశాడు. ఎప్పుడో అడిగిన సాయం, ఎప్పుడో ఇచ్చిన మాటను గుర్తుపెట్టుకుని సాయం చేశాడంట. సరైన సమయంలో సహాయం చేసేవాడు దేవుడు అంటూ జానీ మాస్టర్ వేసిన పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటుంది. తన పుట్టినరోజు సందర్భంగా రామ్ చరణ్ అన్న ఇంటికి పిలిచాడని, వారికి తన మీద ఉన్న ప్రేమను చాలా సంతోషపడ్డానని జానీ మాస్టర్ చెప్పుకొచ్చాడు. అక్కడికి వెళ్ళాక మెగాస్టార్ చిరంజీవి ఆశీర్వదించడంతో పాటు రామ్ చరణ్ అన్న ఉపాసన వదిన తనకు ఇచ్చిన మాటకి ఆ ఉన్న సంతోషం కాస్త వంద రెట్లు పెరిగిందని జానీ మాస్టర్ ఎమోషనల్ అయ్యాడు. తాను ఇదివరకు అడిగిన సమయాన్ని గుర్తుంచుకుని తన డ్యాన్స్ యూనివర్సిటీకి టీఎఫ్టీటీడీఏలోని ఐదు వందలకు పైగా కుటుంబాలకు హెల్త్ ఇన్సూరెన్స్ అందేలా వారు అండగా నిలబడతానని మాటిచ్చారంట. అడిగిన సహాయాన్ని గుర్తుంచుకుని ఇచ్చిన మాటకి విలువనిస్తూ అన్ని కుటుంబాలని చేరదీయడం మామూలు విషయం కాదని రామ్ చరణ్ ఉపాసనను పోడేశాడు జానీ మాస్టర్. తమ అందరి మనసులతో కృతజ్ఞతల భావం ఎల్లప్పుడూ ఉంటుందని దండం పెట్టేశాడు మాస్టర్. అందరి తరపు నుండి అన్న వదినలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలుపుకొచ్చారు. మీలాంటి వారితో కలిసి పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని జానీ మాస్టర్ చెప్పుకొచ్చాడు. మెగా ఫ్యాన్స్కు విపరీతంగా ఆకట్టుకున్నాడు. ఏపీ ఎన్నికల్లో భాగంగా జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. ప్రచారంలో భాగంగా జానీ మాస్టర్ గురించి పవన్ కళ్యాణ్ ఎంతో గొప్పగా చెప్పుకొచ్చారు. జానీ మాస్టర్ ప్రస్తుతం స్టార్ కొరియోగ్రాఫర్గా, హీరోగా ఇండస్ట్రీలో ఫుల్ బిజీగా ఉన్నాడు.